Icon star Allu Arjun Atlee కాంబోలో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్టుపై ఇటీవల అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా అధికార ప్రకటన వచ్చిన విషయం తెలిసిందే. పైగా మేకర్స్ తమ చిత్రం ఎలా ఉండబోతోందో ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియో చూస్తే అంతర్జాతీయ ప్రమాణాలతో అంతర్జాతీయ టెక్నీషియన్స్తో తెరకెక్కబోతుందనే విషయం అర్థమవుతోంది. దీన్ని బట్టి కథ కూడా అంతే స్థాయిలో ఉంటుందని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు అందుకు తగ్గట్టుగానే నటీనటుల ఎంపిక ఉండబోతోంది. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ సరసన ప్రియాంక చోప్రా జోడీ కడుతోందనే ప్రచారం జరుగుతోంది. ప్రియాంక బాలీవుడ్తో పాటు హాలీవుడ్లో కూడా నటిస్తూ తన సత్తా చాటుతుంది. దీంతో ప్రియాంకని తమ చిత్రంలోకి తీసుకుంటే మూవీకి హెల్ప్ అవుతుందని టీం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. త్వరలోనే మేకర్స్ ప్రియాంకని సంప్రదించబోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ప్రియాంక ఇప్పటికే మహేష్, రాజమౌళి సినిమాలో చేస్తోంది. ఈ చిత్రం కూడా అంతర్జాతీయ పరిమాణాలతో రూపుదిద్దుకుంటుంది. అందుకే ప్రియాంకని రాజమౌళి టీం ఎంపిక చేసింది. వరల్డ్ సినీ మార్కెట్ని దృష్టిలో ఉంచుకొని అల్లు అర్జున్ అట్లీ చిత్రం తెరకెక్కుతుండగా సన్ పిక్చర్స్ అత్యంత భారీ బడ్జెట్తో రూపొందిస్తుంది. ఈ ఏడాది చివర్లో మూవీ ప్రారంభం కాబోతోంది. పుష్ప టూ లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాత అల్లు అర్జున్ చేస్తున్న ఈ మూవీపై అభిమానులతో పాటు ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలు ఉన్నాయి. షారుఖ్తో జవాన్ చేసిన రెండేళ్ల తర్వాత అట్లీ ఈ మూవీ చేస్తున్నాడు.